Details చూస్తే first of all breaking news అందుతోంది. తెలంగాణ వ్యాప్తంగా జనాదరణ సంపాదించిన నేతల్లో మొదటి వరుసలో ఉంటారు Palakurthi ఎమ్మెల్యే యశస్విని రెడ్డి. రాజకీయాల్లో ఎంతో అనుభవం ఉన్న మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావును ఓడించడంతో యశస్విని రెడ్డి పేరు రాష్ట్ర వ్యాప్తంగా మార్మోగింది. చిన్న వయసులో ఎమ్మెల్యేగా ఎన్నికవడంతో అభిమానాన్ని సొంతం చేసుకుంది యశస్విని. తన కోడల్ని ఎమ్మెల్యేగా చూడడానికి ఎంతగానో కృషి చేశారు ఝాన్సీ. కోడలు యశస్విని రెడ్డికి నీడలా వ్యవహరిస్తున్నారు ఝాన్సీ. ఆమె ఎన్ఆర్ఐ కావడంతో తాను ఎన్నికల్లో నిలబడకుండా కోడలు యశస్విని నిలబెట్టారు ఝాన్సీ. ఇక ఆమెకే ఎలాంటి పదవి ఇవ్వకపోవడంపై అసంతృప్తితో ఉన్నారు Palakurthi కాంగ్రెస్ శ్రేణులు. తెలంగాణ వ్యాప్తంగా జనాదరణ సంపాదించిన నేతల్లో మొదటి వరుసలో ఉంటారు Palakurthi ఎమ్మెల్యే యశస్విని రెడ్డి. రాజకీయాల్లో ఎంతో అనుభవం ఉన్న మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావును ఓడించడంతో యశస్విని రెడ్డి పేరు రాష్ట్ర వ్యాప్తంగా మారుమోగింది. చిన్న వయసులో ఎమ్మెల్యేగా ఎన్నికవడంతో అభిమానాన్ని సొంతం చేసుకుంది యశస్విని. తన కోడల్ని ఎమ్మెల్యేగా చూడడానికి ఎంతగానో కృషి చేశారు ఝాన్సీ. కోడలు యశస్విని రెడ్డికి నీడలా వ్యవహరిస్తున్నారు ఝాన్సీ. ఆమె ఎన్ఆర్ఐ కావడంతో తాను ఎన్నికల్లో నిలబడకుండా కోడలు యశస్విని నిలబెట్టారు ఝాన్సీ. ఇప్పుడు ఆమెకే ఎలాంటి పదవి ఇవ్వకపోవడంపై అసంతృప్తితో ఉన్నారు Palakurthi కాంగ్రెస్ శ్రేణులు. ఇక ఫుల్ డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ వరంగల్ నుంచి భాస్కర్ మరిన్ని డీటెయిల్స్ అందిస్తారు. చెప్పండి భాస్కర్, అంటే ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఝాన్సీ Palakurthi ఇన్ఛార్జ్ గా ఉన్నారు. అయితే ఎలాంటి కార్పొరేషన్ చైర్మన్ పదవుల్లో ఆవిడకి ప్రాధాన్యత దక్కలేదు, ఎలాంటి పదవి ఇవ్వలేదు అని చెప్పి ఇప్పుడు ఆవిడ అసంతృప్తితో ఉన్నట్టుగా తెలుస్తోంది.
మాధవి, తెలంగాణ రాష్ట్రం నిన్న ప్రకటించినటువంటి ముప్పై ఏడు కార్పొరేషన్ చైర్మన్లో Palakurthi కీలకమైన పాత్ర పోషించి Palakurthi లో ఎర్రబెల్లి దయాకర్ అనే రాజకీయ ఉద్దండు అయిన ఎర్రబెల్లి దయాకర్ ఓడించడంలో కీలక పాత్ర పోషించిన ఎమ్మెల్యే ప్రస్తుతం ఉన్నటువంటి Palakurthi ఎమ్మెల్యే యశస్విని రెడ్డి అత్త మామిడాల ఝాన్సీ రెడ్డికి ఎలాంటి పదవి దక్కపోవడంతో Palakurthi కార్యకర్తలే కాదు, వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి కాంగ్రెస్ శ్రేణులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు కొంత అసంతృప్తి ఉన్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఆమె అమెరికాలో ఉన్నతమైన జీవితాన్ని వదిలేసి మన వ్యాపారాలు ఒక అమెరికాలో ఒక పెద్ద ఆర్థికవేత్తగా పేరున్నటువంటి మామిడాల Jhansi reddy Palakurthi కి వచ్చి వరంగల్ జిల్లాలో ఉండే కీలకమైన నేతగా కాంగ్రెస్ పార్టీలో మొదటి నుంచి ఆమె చలామణవుతున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో మొన్న సాధారణ ఎన్నికల్లో Palakurthi నుంచి టికెట్ ఆశించిన Jhansi reddy టికెట్ రాకపోవడంతో వారసత్వం అడ్డంకితో టికెట్ ఆమె కేటాయించకపోవడంతో ఆ నేపథ్యంలోనే వాళ్ళ కోడలు అయినటువంటి యశస్విని రెడ్డికి టికెట్ ఇచ్చారు.
CM Revanth Reddy. అయితే ఆమెను గెలిపించుకోవడంలో కీలక పాత్ర పోషించిన ఆ jhansi reddy తన పత్రిక దాని ఉన్నటువంటి ఆ ప్రతాపం ద్వారా దానికి సంబంధించినటువంటి ఆ Palakurthi నియోజకవర్గంలో పెద్ద మొత్తంలో కాంగ్రెస్ శ్రేణుల్ని ఆ రేకెత్తించడంలో సభలు కావచ్చు, సమావేశాలు పెద్ద మొత్తంలో చేసి ఏర్పాటు చేసినటువంటి యశస్విని రెడ్డి ఇప్పుడు ఇవాళ ప్రకటించినటువంటి ఆ నామినేటెడ్ పోస్టుల గురించి అలాంటి ఆమెకు దక్కపోవడంతో కొంత అసంతృప్తి ఉన్నటువంటి పరిస్థితి ఉంది. నేపథ్యంలో మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీలో చురుకైన పాత్ర పోషిస్తూ అదేవిధంగా ఆ Palakurthi దయాకర్ గత నలభై ఏళ్ల నుంచి టీఆర్ఎస్ పార్టీ కావచ్చు, కాంగ్రెస్ టీడీ పార్టీ కావచ్చు, గత అనేక పార్టీలలో రాజకీయ ఉద్దండుడిగా ఉండి ఆ గొప్ప లీడర్గా ఉన్నటువంటి దయాకర్రావును ఓడించడంలో కీలక పాత్ర పోషించింది jhansi reddy. అలాంటి లీడర్ అలాంటి ఝాన్సీ రెడ్డికి ఎలాంటి పదవి దక్కపోవడంతో Palakurthi లో ఆ లీడర్లు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి పార్టీ Congress party శ్రేణులు కావచ్చు కొంత ఇబ్బంది పడుతున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో అనేక సార్లు వారు సీఎం కలవడం జరిగింది. ఇప్పుడు నిన్న ప్రకటించినటువంటి కార్పొరేషన్ చైర్మన్ కావచ్చు, ఇతర ఏదైనా నామినేటెడ్ పోస్టులు ఇస్తారేమని ఆశించడం జరిగింది.
Right
అయితే నిన్న ప్రకటించిన పోస్టుల్లో ఆమె కేటాయించబడడం.
right Bhaskar right Bhaskar thank you.